పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష.
నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో ఆదికవి నన్నయ్య గారు రాసిన ఆంధ్ర మహాభారతం ఆది పర్వం నుండి ఒక చక్కని పద్యంను వివరణయుక్తంగా నేర్చుకుందాం. ఈ పద్యంను డిస్క్రిప్షన్లో రాసి పెడుతున్నాను, నేర్చుకోవాలనుకుంటున్నటువంటి మిత్రులు అక్కడ చూసి నేర్చుకోవచ్చు. ముందుగా పద్యంను చూద్దాం.
ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వ లక్ష్య సంగ్రహమని ఐతిహాసికులితిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహిగొనియాడుచుండా వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాది ముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబు.
మరి భారతంలో లేనిది బయటెక్కడా లేదు. బయట జరిగినది జరుగుతున్నదంతా కూడా భారతంలో చెప్పబడింది. మరి అటువంటి విషయాలే ఈ పద్యంలో మనం తెలుసుకోవచ్చు. భారతంను మనం ఏ దృష్టితో చూస్తే మనకు అదే దృష్టితో కనబడుతుంది, అదే విధంగా కనబడుతుంది అనేటటువంటి విషయంను ఈ పద్యం ద్వారా మనం గ్రహించవచ్చు. మహాభారతమును వీడియోల రూపంలో చేయుటకు ఆర్థికంగా సహకరించిన శ్రీమతి శ్రీ కదిరే వైజయంతి విక్రమ్ రెడ్డి గార్లకు కృతజ్ఞత అభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తూ ఆర్థికంగా హార్దికంగా సహకరించిన మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మరొక్కసారి పద్యమును చూద్దాం.
ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం బని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రం బని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని ఐతిహాసికులితిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహిగొనియాడుచుండా వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాది ముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబు.
మరి భారతమును ధర్మతత్వజ్ఞులు, ధర్మమును తెలిసినటువంటి వారు ధర్మశాస్త్రము అన్నారంట. అధ్యాత్మ విధులు వేదాంతమనియు, మరి జీవాత్మకు పరమాత్మకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని తెలిపేటటువంటి వారు వేదాంతము వేదాంతంగా కీర్తించడం జరిగింది. అందుకే భారతమును పంచమ వేదంగా కూడా మనం చెప్పుకుంటాము. నీతి విచక్షణుల్ నీతి శాస్త్రం బని, మరి నీతికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకున్నటువంటి వారు భారతమును నీతి శాస్త్రంగా పేర్కొనడం జరిగింది. కవి వృషభులు మహాకావ్యమనియు, మరి గొప్ప కవులు దీన్ని ఒక గొప్ప కావ్యంగా చెప్పడం జరిగింది. లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని, లక్షణ గ్రంథమును చదివి లాక్షణికులు ఇది ఒక గొప్ప లక్షణ గ్రంథంగా పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఐతిహాసికులు ఇతిహాసమనియు, అంటే పూర్వం జరిగినటువంటి కథలను తెలిసినటువంటి వారు ఇది ఒక ఇతిహాస గ్రంథంగా పేర్కొనడం జరిగింది. పరమ పౌరాణికులు, పురాణముల పట్ల అవగాహన ఉన్నటువంటి గొప్పవారందరూ కూడా ఇది బహుపురాణ సముచ్చయమని కొనియాడినారు. ఇది అనేక పురాణాల యొక్క సమ్మిళితము అని పేర్కొనడం జరిగింది. మరి ఆ విధంగా వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశర ఆత్మజుండు, అటువంటి ఈ యొక్క భారతమును అనేక వేదాల యొక్క సారమును తెలిసినటువంటి వాడు ఆ యొక్క వేదవ్యాసుడు ఆదిముని. అంతేకాదు పరాశరాత్మజుండు, పరాశరుని యొక్క తనయుడు, విష్ణు సన్నిభుండు, సాక్షాత్తు విష్ణువుతో సమానమైనటువంటి వాడు, విశ్వజనీనమై ప్రజలందరూ మెచ్చుకునేటటువంటి విధంగా, ప్రజలంతా ఆమోదించేటటువంటి విధంగా పరగుచుండజేసే భారతంబు. మరి ఈ యొక్క ప్రపంచమంతా ఆమోదించే విధంగా ఆ యొక్క వేదవ్యాసుడు భారతముకు శ్రీకారం చుట్టడం జరిగింది అనే విషయాన్ని ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదాలు.